Hi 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 five o'clock live చేస్తానని మీకు కమిట్మెంట్ ఇచ్చాను. సో అందుగురించి మళ్ళీ లైవ్లోకి రావడం జరిగింది. సో చేద్దాం, ఎందుకంటే మాట ఇస్తే కమిట్మెంట్ ప్రకారంగా వర్క్ చేస్తేనే చాలా బాగుంటుందని ఫైవ్ ఓ క్లాక్ అని చెప్పాను ఆల్రెడీ. చూద్దాం, వీడియోస్ చెయ్యండి అన్న. గౌతమ్ శర్మ, ఎస్ బ్రదర్, అందు గురించే నేను ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అనేది లైవ్ చేస్తానని ఆల్రెడీ చెప్పాను, అందు గురించే లైవ్ చేస్తున్నాను. Chandrasekhar, hi bro, thank you brother. వస్తానని కమిట్మెంట్ ఇచ్చారు, ఫైవ్ ఓ క్లాక్ లైవ్ కోసం అటెండ్ అవుతానని, సో అటెండ్ అయ్యారు. హాయ్ అన్న, good evening good evening. So నేను ఆఫ్టర్నూన్ అనేది కూడా ఒక ప్లేస్కి వెళ్ళడం జరిగింది. ఆ ప్లేస్లో కూడా పర్మిషన్ ఇచ్చారు, కాకపోతే వాళ్ళ అబ్బాయికి అడుగుతారంట. అక్కడ కొన్ని సంఘటనలు జరిగాయి, దాని ప్రకారంగా చర్చించిన తర్వాత మీకు ఇన్ఫామ్ చేస్తాము అని చెప్పారన్నమాట. బాగుంటాయి అన్న. Thank you thank you Gautam brother, thank you so much. So వాళ్ళు ఏం చెప్పారంటే, వీడియో అనేది తీసుకోండి, మేము అంటే పర్మిషన్ ఇస్తున్నాము, కాకపోతే మా అబ్బాయి దగ్గర ఒకసారి మాట చెప్పాలి, మళ్ళీ చెప్పకుండా ఒకవేళ మీకు పర్మిషన్ ఇచ్చాను అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పారన్నమాట. సో అందు గురించి అతని దగ్గర చాలాసేపు డిస్కషన్ చేశాము. అక్కడ ఏదో వింత సౌండ్ వస్తుంది అని చెప్పారు. ఒకవేళ ఉంటేనే చెప్పండి సార్, ఒకవేళ లేకపోతేనేమో don't worry, sound actually వస్తున్నాయా లేవా అంటే లేదు సార్ ఆల్రెడీ వస్తున్నాయని చెప్పారు. చాలాసేపు డిస్కషన్ చేయడం జరిగింది. అందుగురించే మధ్యాహ్నం అనేది తొందరగా లైవ్ క్లోజ్ చేశాను. Nani Naresh Harish, hi brother, good evening. Shekhar, ghost hunting videos రాక చాలా రోజులు అవుతుంది. ఎస్ బ్రదర్, అందుగురించే ఇప్పుడు డిస్కషన్. సో దీంతో పాటు గోస్ట్ వీడియోస్తో పాటు నైట్లో కూడా కొన్ని ప్లేసెస్ అనేది చూపించడం జరుగుతుంది లైవ్ చేసి. ఆ లైవ్ చేస్తే ఆ ప్లేస్ ఏ విధంగా ఉంటుందో మీకు కూడా అర్థమవుతుంది. ఇంతవరకు ఏంటంటే డైరెక్ట్ వెళ్తున్నాను, గోస్ట్ వీడియోస్ చేస్తున్నాను, వస్తున్నాను, బట్ అక్కడ వాతావరణం కూడా ఏ విధంగా ఉంటుంది నైట్ టైంలో తీయడానికి కూడా ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో ఒకసారి అది కూడా మీకు చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను. సో ఆల్రెడీ టీం దగ్గర కూడా నేను డిస్కషన్ చేశాను.
ఈసారి నేను కూడా తీసుకొని వెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ గౌతమ్ బ్రదర్ తీసుకొని వెళ్తాను. కాకపోతే నేను ప్రజెంట్ ఉండేది వనపర్తిలో ఉంటున్నాను. ఒకవేళ మీకు దగ్గర ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. నాని హరీష్ ఎస్ బ్రదర్, చూశాను లొకేషన్ చూశాను లొకేషన్ చూశాను కొంచెం లొకేషన్ ఎవరైతే ఉంటుందో వాళ్ళ ఓనర్స్ దగ్గర కూడా మాట్లాడుతున్నాను. ఎందుకంటే డైరెక్ట్ వెళ్ళి నిజ నిజాలు తెలియకుండా అక్కడ ఏదో నాకు నచ్చింది మీరు నమ్ముతారు అనేసి ఏదో ఒకటి చెప్పి వీడియో తీస్తే కరెక్ట్ కాదు. సో అందు గురించి అక్కడ అసలు ఏం జరిగింది, ఎందు గురించి ఆ ప్లేస్ను వదిలేశారు, పారానార్మల్ యాక్టివిటీస్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా లేదా అనేది ప్రతిదీ అనేది తెలుసుకొని వీడియోస్ అయితే తీయడానికి రెడీ అయ్యాను. సో ఒక ఇద్దరైతే ఇద్దరు ముగ్గురు ఒప్పుకున్నారు. టోటల్గా టెన్ మెంబర్స్ అనేది అప్రోచ్ అయ్యాను. త్రీ మెంబర్స్ మాత్రమే ఒప్పుకున్నారు, సరే తీసుకోండి అని. సో ఈ వీక్లో లేకపోతే నెక్స్ట్ వీక్ ఫస్ట్ డేలోనన్నా రావచ్చు వీడియోస్ అనేది. దీంతో పాటు డైలీ వ్లాగ్స్ కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే Ghost Videos అంటే ప్లేస్ను చూడాలి, అక్కడ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఉన్నది ఉన్నట్టుగా చెప్పి తీయాలి. సో చాలా వీడియోస్ అనేది చాలా లేట్ అవుతున్నాయి, ఇంకోటి చాలా గ్యాప్ కూడా వస్తుందన్నమాట వీడియోలు తీయడానికి. అందుగురించి రొటీన్ బ్లాగ్ కూడా ఇదే ఛానల్లో పెడతాను. ఇప్పుడైతే ఏ విధంగా సపోర్ట్ చేశారో అదే విధంగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరైతే సపోర్ట్ చేస్తున్నారు. వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్లో చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి అన్నమాట. ఛానల్ చాలా డౌన్ఫాల్ అవుతుంది. కాబట్టి కొన్ని కొన్ని వీడియోస్ మధ్య మధ్యలో బ్లాగ్స్ కూడా పెడతాను. నాని హరీష్ బ్లాగ్స్ అలా జెన్యున్గా తీస్తారని మీ వీడియోస్ అంటే ఇష్టం brother. Thank you, thank you so much brother. ఎందుకంటే ఇప్పుడు జెన్యున్గా తీయలేమనుకోండి, క్రియేటివిటీ చేసి ఏదో ఒకటి తీసామనుకోండి, ఇప్పుడు కాకపోయినా కూడా నెక్స్ట్ టైం ఎప్పుడో ఒకప్పుడు మీకు అర్థం అవుతుంది. ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరికి అది నిజమా అబద్ధమా అనేది తెలుసుకున్న స్థాయిలో మనం ఉన్నాం. ఒకప్పుడు అంటే తీస్తున్నాడు బాగున్నాయి, చాలా వండర్ఫుల్గా ఉన్నాయని మెచ్చుకున్నట్టు వాళ్ళు. కాకపోతే ఇప్పుడు అది అబద్ధంగా తీస్తున్నాడా నిజంగా తీస్తున్నాడా, ఆ పర్సన్ జెన్యునా లేకపోతే ఫేకా అనేది ఆటోమేటిక్ మనకు తెలుస్తుంది. కాబట్టి జ జెన్యున్ ఉంటేనే తీద్దాం, ఒకవేళ లేకపోతే వద్దు తీయనని చెప్పేస్తాను. ఒకవేళ నిజము ఉంటే ఒప్పుకోవడానికి, అబద్ధం ఉంటే కాదని చెప్పడానికి ఇబ్బంది ఏమని చెప్పండి. దాంట్లో ఏమన్నా మనకు నేరం అవుతుందా? కాదు కదా. సో ఉన్నది ఉన్నట్టుగానే మనం తీస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. అందుగురించి ఈ రోజు అనేది మీ దగ్గర డిస్కషన్ పెట్టడం జరిగింది. సో మొత్తానికైతే ప్లేస్లు అయితే ఒక మూడు ప్లేస్లు అయితే ఓకే అయ్యాయి. ఆ ప్లేస్లోకి వెళ్ళి వీడియో తీస్తాను. ఒకవేళ వీలైతే సిగ్నల్ కరెక్ట్ ఉంటే ఆ ప్లేస్ నుంచి లైవ్ సెషన్ కూడా చేస్తాను.
ఒక కెమెరా, ఇంకోటి మొబైల్ ఎంతైనా ఉంటుంది కామన్గా. మొబైల్లో లైవ్ సెషన్ చేస్తాను, కెమెరా షూట్ చేసుకుంటా. ఇంకేమైనా మీ సైడ్ ఏమైనా ప్లేస్లు ఉంటే చెప్పండి, నేను వస్తాను. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిన ప్లేసెస్లు ఏమైనా ఉంటే, అంటే వింత సౌండ్ రావడం కానీ, అర్ధరాత్రి ఏమైనా సౌండ్స్ వస్తున్నా కానీ, అక్కడ ఏమైనా చేతబళ్ళు వేసి ఏమన్నా క్షుద్ర పూజలు చేస్తారు కదా, అలాంటివి జరిగినా కానీ ఆ ప్లేస్లోనే ఎందుకు చేస్తున్నారు అలాంటివి కూడా ఒకసారి చూద్దాం. మ్యాక్సిమం సింగిల్ హంటింగ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా ఎవరున్నారు ఇక్కడ? సో మీ అందరికీ కమిట్మెంట్ ఇచ్చానన్నమాట, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లైవ్ సెషన్ చేస్తాను అని. సో అదేవిధంగా ఫైవ్ ఓ క్లాక్ అనేది లైవ్ అనేది స్టార్ట్ చే చేశాను. లాస్ట్ టైం కూడా కొన్ని వీడియోస్ చెరుకట్ట పైన మీద చేయనికపోయినప్పుడు ఎవరైతే మత్స్యకారులు ఉంటారో వాళ్ళు కూడా పోలీసులకు ఫోన్ చేసి ఇన్ఫామ్ చేశారు, ఇలా చేతబళ్ళు చేయడానికి వచ్చారు, అర్ధరాత్రి పన్నెండున్నర అవుతుంది, ఈ టైంలో వాళ్ళకి ఏం పని, ఇలాంటి విషయాలు కూడా మాట్లాడారన్నమాట. సో వాళ్ళకి ఎంత చెప్పినా కూడా వినలేదు. ఇలా ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము వచ్చాము. ఆల్రెడీ ఊర్లో ఉన్న సర్పంచ్ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళని కూడా కలిశాము. కలిసిన తర్వాత తీసుకోమన్న తర్వాతనే మేము వీడియోలు తీసుకుంటున్నామంటే కూడా వాళ్ళు వినలేదు. సో బలవంతంగా వాళ్ళు పోలీసులకు ఫోన్ చేసి పోలీసులకు పట్టించారు. స్టేషన్ దగ్గరికి వెళ్ళి మొత్తం కెమెరాలు అన్ని దాదాపు ఒక టూ ల్యాక్స్ దగ్గర ఉంటాయి అనుకో, ఆ లైట్స్ కెమెరాస్ అన్నీ కలిపేసి పోలీస్ స్టేషన్లో పెట్టి తెల్లవారుజామున పోయి వాళ్ళకు మళ్ళీ వీడియో చూపించి, ఎస్ఐ వచ్చిన తర్వాత వీడియో చూపించి మళ్ళీ రావడం జరిగింది. Kaushak S Kaushak hi Srinivas bro, చాలా డేస్ అవుతుంది వీడియోస్ లేక, మీ బిజినెస్ ఎలా ఉంది? బిజినెస్ అనేది లేదు బ్రో, ఇప్పుడైతే లాస్ అయిపోయి దాన్ని తీసేసాము. ప్రజెంట్ అనేది ప్లాన్ చేస్తున్నాం వేరేది. సో ఆ విధంగా అనేది కెమెరాలు తీసుకొని వచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సర్పంచ్ గారికి కలిసి ఇలా చేశారు, అది కరెక్ట్ కాదు కానీ వాళ్ళ దగ్గర మాట్లాడి రావడం జరిగింది. సర్పంచ్ ఒకటే అన్నారు, ఆ టైంలో ఒకసారి నాకు ఫోన్ చేసి అంటే అర్ధమ రాత్రి అంటే one o'clock twelve thirty అంటే అక్కడికి వెళ్ళేసి వన్ వన్ థర్టీ అయిపోయింది. ఆ టైంలో కాల్ చేయడం కరెక్ట్ కాదు కదా, అందుగురించి మేము చేయలేదని చెప్పాము. సో మరుసటి రోజు ఎస్ఐ గారికి అతను కూడా కొంచెం సపోర్ట్ చేశారు, ఫోన్ చేసి ఆ పిల్లలు మా వాళ్ళే, అక్కడ వాస్తవంగా సౌండ్లు వస్తున్నాయని చెప్పారు.
దాని ప్రకారంగా వాళ్ళు వదిలిపెట్టారన్నమాట. అతను కూడా వచ్చి బాగా సపోర్ట్ చేసి విడిపించారు. ఇలాంటివి జరిగాయి, చాలా జరిగాయి. ఇది ఒకటే కాదు, ఇంకో రెండు మూడు ఉన్నాయి. ఇంకోటి వీడియోస్ గ్యాప్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే తెలియక రియల్ ఎస్టేట్ బిజినెస్తో పోయి లక్షల్లో లాస్ కావడం జరిగింది. దాదాపుగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది పోయాయి అన్నమాట. అందుగురించే అంటే దొంగ డాక్యుమెంట్లు చూపించి తక్కువకు వస్తుంది ఇలాంటివి జరిగాయి. డాక్యుమెంట్ చదువుకున్నా కూడా అంటే అప్పుడప్పుడే స్టార్టింగ్ అన్నమాట మాది రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేయడం. ఏఆర్కే హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? సో దాంట్లో బాగా లాస్ అయిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోయాము. ఫిఫ్టీన్ ల్యాక్స్ అంటే నాకు యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా అంటే చాలా తక్కువ వచ్చేది అప్పట్లో. ఇప్పుడు అంటే మొత్తానికి లేదనుకోండి, అప్పుడు చాలా తక్కువ వచ్చేది. మొత్తం మునిగిపోయినాం. ఒక thirty thousand thirty five lakhs నుంచి ఫార్టీ ల్యాక్స్ వరకు అలా ఇద్దరు అనేది దాంట్లో షేర్ పెట్టడం జరిగింది. డెబ్బై లక్షలు చాలా తక్కువ వస్తుంది అని అన్నారు. అందుగురించి మేము డబ్బులు కట్టి దానికి అగ్రిమెంట్ చేయించుకున్నాము. తీరా వస్తే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో అది పెండింగ్లో పడ్డది. ఆల్రెడీ కేసు ఉంది, మీరు ఎందుకు తీసుకున్నారు దీన్ని అని చెప్పారు. డబ్బులు పోయాయి. అంటే థర్టీ ల్యాక్స్ కట్టాము. సెవెంటీ ల్యాక్స్ అంటే ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఇస్తామని చెప్పారు. మొత్తానికి అయితే పోయాయి. సూపర్ బ్రదర్, బాగున్నాను. ఏఆర్కే బ్రదర్, వండర్ఫుల్ బ్రదర్ ఇప్పుడైతే. సో అందు గురించి మీ దగ్గర డిస్కషన్ చేద్దామని ఒక ఉద్దేశం దగ్గర నేను ఈరోజు అనేది లైవ్ మార్నింగ్ చేశాను. మార్నింగ్ చేసిన తర్వాత కూడా evening five o'clock hundred percent చేస్తాను మీకు కమిట్మెంట్ ఇచ్చాను. అదేవిధంగా లైవ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పటి నుంచి మన ఛానల్లో రొటీన్ బ్లాగ్స్ కూడా వస్తాయి. ఇన్ని రోజుల నుంచి ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా సపోర్ట్ చేయండి. ఎందుకు రొటీన్ బ్లాగ్స్ వస్తాయంటే Ghost Videos చేయాలి అంటే మామూలు విషయం కాదు. ప్లేసులు వెతుక్కోవాలి, ఆ ప్లేసుల్లో నిజ నిజాలు తెలుసుకోవాలి, ఓనర్ పర్మిషన్ కావాలి. ఒకవేళ ఓనర్ అండర్లో లేకపోయినా కూడా ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళని కనుక్కోవాలి. ఇవల్ల ఉంటాయన్నమాట. సో చాలా రిస్క్ ప్రాజెక్ట్ అన్నమాట ఇది. టీషర్ట్ వాళ్ళు చాలామంది తీస్తున్నారు కాబట్టి ఒకరి గురించి నాకు అనవసరము. వాళ్ళు ఎలా తీస్తున్నారు అంటే వాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడలేము, పాజిటివ్ మాట్లాడలేము. ఫస్ట్ నాదేదో నేను చూసుకోవాలి కదా, ఇతరుల గురించి నాకెందుకు. వాళ్ళు ఎలా తీర తీయనివ్వండి, నాకు అనవసరం. బట్ నేను మాత్రం జెన్యున్గా ఉంటేనే తీస్తాను, జెన్యున్గా లేకపోతే తీయను. ఆ వీడియోస్ లేకపోయినా పర్లేదు. ఇప్పుడు వన్ ఇయర్ అయింది యూట్యూబ్ ఛానల్ మీద మన లక్షలు ఏం సంపాదిస్తలేం కదా. ఎందుకంటే మీరు నమ్ముతున్నారనేసి మిమ్మల్ని మోసం చేసే అంత గతి నాకు పట్టలేదు. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగానే ఉంటే గోస్ట్ వీడియోలో చూపించాలని ప్రయత్నం చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసిందంటే రొటీన్ వ్లాగ్స్ అనేది కొన్ని ప్లేసెస్లో నేను వెళ్తాను కదా, ఆ ప్లేస్ కూడా కవర్ చేసి వ్లాగ్స్ రూపంలో పెడతాను. ప్రజెంట్ రియల్ ఎస్టేట్ అంతే, రియల్ ఎస్టేట్ ఇంకా డబ్బులు మునిగిపోయినాం బ్రదర్ సుధీర్ బ్రదర్, ఇప్పుడు డబ్బులు మునిగిపోయినాము మొత్తము, ఇప్పుడు ఏం లేదు రియల్ ఎస్టేట్లో, ఏమీ లేదు, అయిపోయింది, కప్పేసి వస్తున్నాం. వీడియోస్ ఎందుకు రావట్లేదు అంటే అదే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియో చేయలేదు, అదే చెప్తున్నాను. లైవ్కు కొద్దిగా లేట్ అయ్యారు కదా అయ్యారు కదా బ్రదర్, స్టార్టింగ్ నుంచి చూడండి ఒకసారి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రియల్ ఎస్టేట్లో అనుభవం లేని ఫీల్డ్లో అడుగుపెట్టి చాలా విధాలుగా లాస్ అయ్యాను. అందు గురించి కొద్దిగా డిప్రెషన్కి వెళ్ళిపోయాను కాబట్టి వీడియోలు చేయలేదు. సో ఇప్పుడిప్పుడే కోలుకున్నాను, ఇప్పుడైతే ఓకే, ఇప్పటి నుంచి వీడియోలు వస్తాయి. ఇప్పుడు మనం బాధపడుతూ కూర్చుంటే ఏది లేదు కదా బ్రదర్, ఎన్ని రోజులని బాధపడతాం. ఫిఫ్టీన్ ల్యాక్స్ కట్టుకుంటా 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 వచ్చాము, ఇంకా కొన్ని డబ్బులు ఇవ్వాలి కొంతమందికి, ఆగుతున్నారు కూడా. ఇలా జరిగినందుకు వాళ్ళ కళ్ళముగానే జరిగింది తీసుకున్న వాళ్ళు, వాళ్ళు కూడా ఆగిర్రు. వాళ్ళు కూడా ఒకటే అన్నారు, సరే కొద్దిగా లేట్ అయినా పర్లేదు కానీ ఇంట్రెస్ట్ అయితే పే చేయన్నారు. అదేవిధంగా కూడా ఇంట్రెస్ట్ కూడా ఇస్తున్నాను. ఇప్పుడిప్పుడే మెల్లగా బయటపడ్డారు కాబట్టి మళ్ళీ వీడియోలో మళ్ళీ అడుగు పెట్టాలని ఒక ఉద్దేశం దగ్గర నేను మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఒక ఉద్దేశం దగ్గర ఈ లైవ్ చేస్తున్నాను. నేను రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను, మీ సలహా కావాలి, చెప్తారా? రియల్ ఎస్టేట్లో ఒకవేళ అడుగు పెట్టాలంటే ఫస్ట్ మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉండాలి. బ్రోకర్గా ఒకవేళ చే అంటే మీడియేటర్గా చేయాలి అంటే వర్కౌట్ కాదు. ఇన్వెస్ట్మెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. నాకైన అనుభవంలో మీకు ఒక చిన్న మాట చెప్తాను. ఫస్ట్ డాక్యుమెంట్కు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, లాయర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేపియండి. దాన్ని లేఅవుట్ ఉంటుందా, లేఅవుట్ కావచ్చు, లింక్ డాక్యుమెంట్ కావచ్చు, ఒకసారి చూసుకోండి. ఎప్పటి నుంచి అతని పేరు మీద ఉంది, అంతకుముందు ఎవరి పేరు మీద ఉంది, అది చూసుకుంటే మీకు చాలా ఈజీ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ నేను ఆ వల్ల చూసుకోలేదు, ఎందుకంటే మా ఫ్రెండ్కు ఒక తెలుసు అని ఒక ఉద్దేశం దగ్గర గుడ్డోడు గుడ్డోడు కలిసి ఏమవుతుంది, గోతిలో పడ్డట్లయితుంది. అదే విధంగా అయింది. నాకు తెలియదు, ఆయన కూడా తెలుసు అని చెప్పాడు, ఆయన నమ్మి పెట్టాము, మొత్తానికైతే లాస్ అయ్యాము. ఫస్ట్ అనేది లింక్ డాక్యుమెంట్ చెక్ చేసుకోవాలి, లేఅవుట్ కరెక్ట్ చూసుకోవాలి, అంతకుముందు ఎవరి పేరు మీద ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి అతను, ఇంకోటి ఒకవేళ ల్యాండ్ ఉంటే ఓకే, ఇల్లుగానే ఉంటే జిహెచ్ఎంసీకి ట్యాక్స్ ఎప్పటి నుంచి కడుతున్నాడు, ఇవల్ల చూసుకుంటే చాలా అంటే చాలా బెటర్. సో నేను మోసపోయినట్లు మీరు కూడా మోసపోకండి ఒకవేళ రియల్ ఎస్టేట్లో ఉంటే. సుధాకర్ బ్రదర్, ఇది నేను చెప్పాలనుకున్నది. చాలా జాగ్రత్తగా, ఎందుకంటే రియల్ ఎస్టేట్లో మంచి ఆదాయమే ఉంది, కాకపోతే ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇంకా బాగుంటుంది అదన్నమాట. ఇంకేం లేదు, మంచి వీడియోలు రాబోతున్నాయి, ఇదే ఛానల్లో వ్లాగ్స్ కూడా రాబోతున్నాయి. సో కొద్దిగా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. మీ నుంచి నేను కోరుకునే హెల్ప్ ఇది ఒక్కటే. ఎందుకు అంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి నాకు ఏ విధంగా అయితే నాకు సపోర్ట్ చేశారో అదే సపోర్ట్ ఇప్పుడు దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. Ghost Videos లేకపోయినా కూడా వ్లాగ్స్ చేస్తాను. ఒకవేళ వ్లాగ్స్ చేస్తూ గోడి Ghost Videos ప్లేస్ చూసుకొని అక్కడ కూడా నేను వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. మీ దగ్గర ఎప్పటికీ కాంటాక్ట్లోనే ఉంటాను యూట్యూబ్లో. Is most yes yes Kaushik sir, yes brother, కరెక్టే మీరు చెప్పింది కూడా. లింక్ డాక్యుమెంట్ ఆయన ఇస్తారు, లేకపోతే ఏం చేయలేము. అదే కదా, మోసం పోవాలంటే వెరీ ఈజీ. రియల్ ఎస్టేట్లో చాలా లిటిగేషన్స్ ఉంటాయి, చాలా అనుభవస్తులు ఉంటారు. కాకపోతే వాళ్ళ దగ్గర నెగ్గాలి అంటే ఫస్ట్ మనం కొద్దిగా హుషారు ఉండాలి. తెలియని లాగానే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని మన జాగ్రత్త మనం పడితే చాలా బాగుంటుంది. డబ్బులు అనేది చాలా కష్టపడి మనం సంపాదించుకుంటాం కదా, చూసి ఇన్వెస్ట్మెంట్ చేయడం చాలా బెటర్. కౌశల్ బ్రదర్ కూడా అదే చెప్తున్నారు. ఇది నేను చెప్పాలనుకున్నది. వీడియోలు తీయకపోవడానికి మెయిన్ రీజన్ ఇదే. సో ఇక నుంచి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి. అదే డిప్రెషన్ నుంచి మొత్తానికైతే బయటకు వచ్చాను. It's done. Support ఎప్పటికీ ఉంటుంది బ్రో. యూకేరియన్ కొత్త వీడియోస్ కోసం waiting brother. Thank you, thank you Kaushal brother. Vlogs videos కూడా వస్తాయి, అదేవిధంగా సపోర్ట్ చేయండి. వ్లాగ్స్ వీడియో కూడా సపోర్ట్ చేయకపోతే మళ్ళా మన ఛానల్ ఇప్పటికే చాలా పడిపోయింది. మీరు సపోర్ట్ చేస్తారని ఒక ధైర్యం దగ్గరనే ఇప్పుడు లైవ్ చేస్తున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే అడగండి, నేను ఆన్సర్ ఇస్తాను. చాలా రోజుల నుంచి మీ దగ్గర మాట్లాడాలి మాట్లాడాలి అని అనుకున్నాను, కానీ ఈ రోజు వీలైంది. లాస్ట్ టైం కూడా వీడియో తీసి పెట్టాను, మనం మాట్లాడుకుందాం ప్రశాంతంగానే. సో ఈరోజు అనేది ఫుల్ టైం అనేది మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకేమన్నా, మీరు ఇంకా నాకేమన్నా సలహా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు, నేను పాటిస్తాను. ఎందుకంటే ఎవరిని కూడా తక్కువ అంచనా నేను వేయదలుచుకోలేదు. ఒక టాలెంట్ ఏ విధంగా ఉంటుందో మనం గ్రహించలేం కాబట్టి మీ సలహాలు, మీ సూచనలు నాకు చాలా అవసరం ఈ టైంలో.
కాబట్టి మీరు ఏమన్నా సలహాలు ఇస్తే కూడా ఇవ్వండి, నేను పాటిస్తాను కూడా. కొద్దిగా వ్లాగ్స్ కూడా మన ఛానల్కు చాలా లైక్స్ తక్కువ వస్తున్నాయి, కొద్దిగా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఎందుకంటే ఇక్కడ నుంచి కూడా ఛానల్ కొద్దిగా పుషప్ కావాలంటే లైక్ కూడా ఇంపార్టెంట్ కదా, కామెంట్ ఇంపార్టెంటే, లైక్ కూడా ఇంపార్టెంటే. కాబట్టి కొద్దిగా కామెంట్ కూడా చేసి అండ్ లైక్ కూడా చేయండి. సో ఇది నేను చెప్పాలనుకున్నది. ఇంకా మంచి వీడియోలో కలుసుకుందాం. గూస్ బంప్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను ఈరోజు చూసిన ప్లేస్లో, ఓనర్ని అడిగిన ప్లేస్లో. Yes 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 Kaushal brother, నేను అదే అంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఓనర్ పర్మిషన్ ఉంటేనే లొకేషన్లో వీడియోస్ తీస్తాను, లేకపోతే తీయను. అలాంటి అనుభవాలు నాకు రెండు మూడు సార్లు జరిగినాయి. అర్ధమరాత్రి పోలీస్ స్టేషన్ వైపు కూర్చొని వచ్చిన రోజులు ఉన్నాయి. మామూలుగా ఉండదు ఆ టార్చర్. కాబట్టి ఓనర్ పర్మిషన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్న తర్వాతనే చేస్తాను. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే అన్న. హంటింగ్ వీడియోస్కి yes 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 brother, Gautam brother కరెక్టే మీరు అన్నది. నందుకు ఓకే, ఎస్ ఆన్ బ్రదర్. సో ఇక్కడ నుంచి సూపర్ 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 సూపర్గా రాబోతున్నాయి వీడియోస్, ఏదైనా కానివ్వండి సూపర్గా రాబోతున్నాయి. ఇంతగా నన్ను ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకు అంటే మార్నింగ్ కూడా చెప్పాను, మన యూట్యూబ్ ఛానల్ పడిపోతున్న సమయంలో మీ అందరి సపోర్టు ఇంతగానం ఉంటుందని నాకు తెలియదు. సో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరి కూడా మనస్ఫూర్తిగా కృత కృతజ్ఞత తెలియజేస్తున్నాను అన్నమాట. ఎస్ బ్రదర్, కూర్చొని ఆ రోజు సెటర్ ముంగర కూర్చొని చేశాను కదా, అదే అలాంటివి చాలా జరిగినాయి అన్నమాట. అంటే రెండు మూడు సార్లు ఇంకా మామూలుగా ఇంకా అవి ఎందుకంటే అన్నీ బరి తెగించి పోవాలి అంటారు కదా, అదే విధంగా నేను అన్నీ నిర్ణయం తీసుకున్న తర్వాతనే పోయాను. కాకపోతే ఇప్పుడు ఫ్యామిలీని చూసుకోలే కదా, నాకేమన్నా అయితే ఫ్యామిలీకి పోవాలి. ఈరోజు రేపు మనము బాగుంటేనే పది మంది సపోర్ట్ కొడతారు. మనం దిగజారిపోయామనుకో అందరు నవ్వుతారు. సమాజం అలానే ఉంది. ముందు ఫ్యామిలీ, ఆ తర్వాత సమాజం. సో అందుగురించే కొన్ని విషయాలు అనేది కొన్ని విషయాలు డిస్కషన్ చే చేసే ముందు కూడా ఆలోచించి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన మాట విధానంలో కూడా నిజం మాట్లాడుతున్నాడా అబద్ధం మాట్లాడుతున్నాడా అవలా గ్రహించిన తర్వాత ఓకే చెప్పి ఒక వీడియో తీసుకొని వస్తున్నాను, అదన్నమాట. సో thank you support చేసిన ప్రతి ఒక్కరు కూడా. పాండు లేడు బ్రో, మీకు సపోర్ట్గా సింగిల్గా చేస్తుంటున్నారు. నెక్స్ట్ అతను నెట్ సెంటర్ పెట్టిండు, అంటే ఇంటర్నెట్ షాప్ పెట్టిండు అన్నమాట. మనీ ట్రాన్స్ఫర్ ఇంటర్నెట్ షాప్ పెట్టిండు. ఇంకా ఆయన దాంట్లోనే కొద్దిగా బిజీ ఉన్నాడు. ఆయన వచ్చే ఛాన్సెస్ లేదు మ్యాక్సిమం. ఇప్పుడు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా ఒకటి చూసుకోవాలని అది చేస్తున్నాడు. ఒకవేళ వచ్చింది అనుకోండి తీసుకొని వెళ్తాను పాండుని. ఇది ఓకే, thank you. ప్రతి ఒక్కరు వచ్చి మంచి కామెంట్ చేశారు, మంచి సలహాలు ఇచ్చారు. మీ సపోర్ట్ ఇంత పూర్తి ఉంటే చాలు, మంచి మంచి వీడియోలు అందిస్తాను. Okay, thank you. ఇంకా సెషన్ అనేది క్లోజ్ చేస్తాను. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే బ్లాగ్స్ వీడియోస్ కూడా వస్తాయి, ప్లీజ్ ఆ వీడియోలు కూడా చూడండి. మన డిఎస్ఆర్ గోస్ట్ హంటర్ ఛానల్లోనే బ్లాగ్స్ వస్తాయి, దాన్ని కూడా కొద్దిగా సపోర్ట్ చేసి మొత్తం చూడండి. ఎందుకంటే గోస్ట్ ప్లేస్లో పోయినప్పుడు కావచ్చు, లేకపోతే క్యాజువల్ బ్లాగ్స్ కూడా కావచ్చు, ఇదే ఛానల్లో పెడతాను. లేకపోతే నా పేరు డిఎస్ఆర్ అట్ the rate నా పేరు డిఎస్ఆర్ అని కొడితే నాది కొత్త ఛానల్ వచ్చింది. దాంట్లో అనేది motivation videos and routine vlogs పెట్టాలనుకుంటున్నాను. ప్రజెంట్ అనేది మోటివేషన్ వీడియోస్ అయితే పెడుతున్నాను. రీసెంట్గా రీసెంట్గా నేను స్టార్ట్ చేశాను. ఒక ఇద్దరేమో ఉన్నారు సబ్స్క్రైబర్స్, నేను ఇంకా కూడా ఎవరికి చెప్పలేదు దాంట్లో. కాబట్టి ఆ ఛానల్ ఒకవేళ ఈ ఛానల్ కాకపోయినా ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ కూడా మంచి మంచి వీడియోలు పెట్టాలని అనుకుంటున్నాను. దీంట్లో గోస్ట్ వచ్చిన దానిలో రొటీన్ బ్లాగ్స్ అనేది దాంట్లో రాబోతాయి. మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ పేరు, సెకండ్ ఛానల్ పేరు వచ్చేసి నా పేరు డిఎస్ఆర్. అట్ the rate కొట్టిన తర్వాత N double A P E R U D S R, ఇదన్నమాట ఛానల్ పేరు. సో ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఒకవేళ గోస్ట్ వీడియోస్ లేట్ వచ్చినా కూడా ఎవ్రీ అప్డేట్ దీంట్లో ఇస్తాను, దాంట్లో కూడా ఇస్తాను. ఓకేనా?
Gautam Sharma, all the best brother, thank you thank you brother. Kaushak, all the best brother, thank you thank you brother. ఎందుకంటే గోస్ట్ వీడియోలో కూడా కొన్ని బ్లాగ్స్ చేస్తే కూడా వ్యూస్ రావట్లేదు కాబట్టి అందుగురించి నా పేరు డిఎస్ఆర్ అని ఛానల్ పెట్టడం జరిగింది. దాన్ని కూడా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ముందుకు తీసుకొని వెళ్తారని అనుకుంటున్నాను. రవి విభూటి, హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారు? బాగున్నారా అంతా? ఎప్పుడైతే మొత్తము వనపర్తిలో గోస్ట్ ప్లేస్లో అయితే ఒక టూ ఉన్నాయి, అది అయిపోయిన తర్వాత వేరే ప్లేస్ అనేది చూద్దాం. ఆ తర్వాత వేరే డిస్ట్రిక్ట్ కూడా చూసి ఎంక్వైరీ చేసి వీడియోస్ అయితే చేద్దాం. ఓకే, thank you ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసినందుకు. అండ్ కొద్ది లేట్ వచ్చిన వాళ్ళకు కూడా సూపర్ రవి బ్రదర్, వండర్ఫుల్, బాగున్నాను ఇప్పుడైతే చాలా బాగున్నాను. సో లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా పేరు డిఎస్ఆర్ యూట్యూబ్ ఛానల్ది, ఒకసారి విజిట్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా నన్ను అడగాలనుకుంటే అడగొచ్చు, ఆన్సర్ ఇస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను లైవ్లో, వీడియోలు ఎందుకు తీయట్లేదు అని ప్రతిదీ కూడా చెప్పాను. సో thank you support చేసిన ప్రతి ఒక్కరికి కూడా. మరొకసారి మీకు స్మాల్ రిక్వెస్ట్, నా పేరు డిఎస్ఆర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మీరందరు నా కుటుంబం, ఈ కుటుంబం చిన్నది కాదు, చాలా పెద్దది. ఓకే, పడిపోయే వల్ల మళ్ళీ నిలబెడతారంటే కేవలం యూట్యూబ్ ద్వారానే, మీ వల్లనే సాధ్యమవుతుంది. అందుగురించి నేను మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వలేదు ఇంకా, అందుగురించి పేరు చెప్తున్నాను. నా పేరు డిఎస్ఆర్ అని పేరు కొడితే నా పేరు డిఎస్ఆర్ అని యూట్యూబ్ ఛానల్ వస్తుంది. దానిలో ప్రజెంట్ అనేది మోటివేషన్కు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ లైవ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you.